ఛానల్. బృహస్పతి యొక్క సంచారం ఈ రోజు నుంచి రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. గురుగ్రహం మిథున రాశిలో ప్రవేశించింది. అలాంటప్పుడు కొన్ని రాశుల వారికి మంచి రోజులు మొదలయ్యాయి. ఈ యొక్క సమయం ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశిలో తన ప్రత్యక్ష గమనాన్ని ప్రారంభిస్తాడు బృహస్పతి. ఈ యొక్క సంచారము అనేక రాశులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది, శక్తిని తెస్తుంది. ఈ సంచారం పురోగతికి ద్వారాలు తెరుస్తుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి ప్రాపంచిక స్థిరమైన సమృద్ధిలో ఉన్న లక్షణాలతో జాతకులు బాగా సరిపోలిన వారికి బృహస్పతి వృద్ధి, విస్తరణ, శ్రేయస్సు గ్రహం కాబట్టి వృషభ రాశిలో తన ప్రత్యక్ష సంచారం ఆర్థిక వృద్ధి, స్థిరత్వము, భౌతిక సంపద, భద్రత, సౌకర్యాలను సంబంధించి వ్యక్తిగత వృద్ధికి అవకాశాలు ఇస్తూ ఉంటుంది. బృహస్పతి ప్రస్తుతం శుక్రుని రాశి అయిన వృషభ రాశిలో ఉన్నాడు. బృహస్పతి ఫిబ్రవరి నాలుగు నిన్న మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు మిథున రాశిలో ప్రవేశించాడు. అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి బృహస్పతి తిరోగమనంలోనే ఉంది. ఇప్పుడు ఇది ప్రత్యక్ష దిశలోనే కదులుతుంది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి విపరీతమైన యోగాలు రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశిలో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి బృహస్పతి సంచారం కొత్త అవకాశాలను ప్రణాళికలు ఇస్తుంది. ఈ యొక్క సమయం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. జీవితంలో కొత్త మార్గాల్లో నడవడానికి మీకు అవకాశాలు ఇస్తుంది. ఇది రాశి వారికి సంపద, వాక్చాతుర్యంతో బృహస్పతి మార్గదర్శనంతో ఉంటాడు కాబట్టి ఆకస్మిక ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఉద్యోగాల కోసం చూస్తున్న వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగాల పురోగతి పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి కూడా బృహస్పతి సంచారం శుభ సమయము. ఈ సంచారం కర్కాటక రాశి వారిలో విధిలో సానుకూల పరిపాలిస్తుంది. వ్యక్తిగత సామాజిక జీవితంలో పురోగతి ఉంటుంది. మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. డబ్బు సంపాదించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఉండదు. మీకు శుభం కలుగుతుంది. సమాజంలో గౌరవం కూడా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారికి కూడా భాగస్వాములు సంబంధాలు బలపడతాయి. బృహస్పతి సంచారం వల్ల ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారం భాగస్వాముల సానుకూల మార్పులు వస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. కొత్త వ్యక్తులను కలిసి అవకాశం ఉంది. సమాజంలో గౌరవము పెరుగుతుంది. వివాహితుల మధ్య సంబంధాలు మరింత బలపడతాయి. వృశ్చిక రాశి వారికి కూడా బృహస్పతి ప్రత్యక్ష సంచారం కారణంగా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. పెద్ద పెట్టుబడి పెట్టాలని లేదా ఆస్తి కొనాలని చూస్తున్న వారికి సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. గురువు ఆశీస్సులతో మీ మిగిలిన పని పూర్తి చేసిస్తారు. మీకు మంచి ఉద్యోగ ఆఫర్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వారికి కూడా బృహస్పతి సంచారం మంచి అవకాశాలు ఇస్తుంది. మీ కృషి ఫలిస్తుంది. ముఖ్యంగా కెరీర్, ఆర్థిక విషయాల సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. కష్టపడి పనిచేయడం, అంకితభావంతో పనిచేయడం కొనసాగిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.